నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. సీఎం జగన్ మీద దాడి ఘటనపై సిట్ బృందం విచారణ. టీడీపీలో టికెట్లు రాని వారికి రాష్ట్ర స్థాయి పదవులు. నేడు తెలంగాణ కాంగ్రెస్ పెండింగ్ అభ్యర్థుల ప్రకటన. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 1వ వార్డుకు సంబంధించిన బీఆర్ఎస్ సమావేశం జరిగింది. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి Nivedita, cantonment BRS incharge Ravula Sridhar Reddy, cantonment board మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి ప్రజలంతా సంపూర్ణ మద్దతు పలుకుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత వెల్లడించారు. అన్ని వర్గాల ప్రజల మద్దతుతో కంటోన్మెంట్లో మరోసారి గులాబీ జెండా ఎగరేస్తామన్నారు. కంటోన్మెంట్లో గులాబీ పార్టీ అజేయశక్తిగా ఉందని రావుల శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా కంటోన్మెంట్లో ఎగిరేది గులాబీ జెండానని ఆయన స్పష్టం చేశారు. ప్రజలంతా బీఆర్ఎస్కు ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
తప్పకుండా అండి. ఏ విధంగా అయితే సాయన్న గారిని 30 సంవత్సరాలు గెలిపించుకున్నామో, మరి కీర్తిశేషులు లాస్య నందిత గారిని కూడా అయితే భారీ మెజార్టీతో గెలిపించాము, మిమ్మల్ని కూడా అతి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరి అన్నగారు వారి యొక్క స్పీచ్ డెఫినెట్గా వారి యొక్క మార్గాలు అన్నీ కూడా చెప్పారు మాకు. మరి రానున్న ఎలక్షన్లు కూడా మా కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. వార్డు 1 నుంచి డెఫినెట్గా పోయినసారి ఇచ్చిన మెజారిటీ కన్నా కూడా ఇంకెక్కువ కూడా తెప్పించామని అందరూ కూడా ప్రమాణం చేశారు. సో అలాగే మీరు కూడా మీ యొక్క సూచనలు, మీ యొక్క మెసేజ్ ఇస్తే బాగుంటుందని మరి నివేదిక గారిని మాట్లాడాల్సిందిగా.
మీరందరూ కూడా డాడీతో ఉంటూ 30 ఇయర్స్ నుండి డాడీ కంటిన్యూస్గా గెలవడానికి కారణం మీరే. మీరు మీ సపోర్ట్, మీ ఫుల్ సపోర్ట్ని డాడీకి ఇస్తూ ప్రతి ప్రతి టర్మ్లో గెలిపించారు. నాన్న లేనప్పటి నుండి చెల్లెతోని మీరు అలాగే ఉంటూ లాస్ట్ టైం ఎలక్షన్స్లో మీరు భారీ మెజారిటీ ఇచ్చారు. మాకు వార్డ్ 1, వార్డ్ 2, వార్డ్ 3 చాలా హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. Thank you so much. నేను దీనికి చాలా రుణపడి ఉంటాను. మేము వచ్చినా రాకపోయినా ఎన్నో ఏరియాస్ మేము కవర్ చేయలేకపోయాము, కానీ మీరు సొంతంగా చాలామంది మీ అంతటా మీరే, మీరు లాస్య మేడం రాలేకున్నా కానీ ఎన్నో ఏరియాస్ కవర్ చేసినారు. మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు మాకు. Thank you so much. మీ ప్రేమాభిమానం మాకు కూడా మీరు అలానే కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. చెల్లె తర్వాత తన టికెట్ నాకు ఇచ్చారు.
మీ అందరి సపోర్ట్ నాకు అలానే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
Secunderabad cantonment నియోజకవర్గ పరిధిలోని 150 వార్డుకు సంబంధించిన బీఆర్ఎస్ సమావేశం జరిగింది. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సతీమణి రాగిడి రజనీ లక్ష్మారెడ్డి, కుమార్తె మౌనికారెడ్డితో పాటు cantonment BRS incharge Ravula Sridhar Reddy, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాహరి, సీనియర్ నాయకులు హరి ఈ సమావేశంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు వార్డుల్లో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. 1వ వార్డు మొదలుకొని 8వ వార్డు వరకు, అలాగే 150 డివిజన్లోనూ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పలువురు పాల్గొన్నారు.
మదనా మదనా పక్కన.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు 8 పరిధిలో MLA Marri Rajasekhara Reddy, Malkajgiri BRS MP అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వరరెడ్డి, బోర్డు మాజీ సభ్యులు లోకనాథం, కార్పొరేటర్ శాంతిరెడ్డి, స్థానిక బీఆర్ఎస్ అధ్యక్షులు రవికుమార్ పర్యటించారు. బొల్లారం పార్కులో వాకర్లతో భేటీ అయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. బీఆర్ఎస్తోనే ప్రజలందరికీ న్యాయం జరుగుతుందన్నారు. కారు గుర్తుకే ఓటేసి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నిలబడిదిగా మంచిగా అట్లా అందరు వాడాలి.
తాడిపత్రి నియోజకవర్గ కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థి గుజ్జల నాగిరెడ్డి యాడికిలో ముమ్మర ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 9 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని గుజ్జల నాగిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలన్నీ నమ్మి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే ఈరోజు జనాలకు చేసింది ఏమీ లేదు. కనీసం అందరి నివారణ అది రైతులకు ఏమైనా ఉపయోగపడుతుందంటే ఈరోజు 17.8 టీఎంసీ నీళ్లు రావాల్సిందే ఈరోజు వచ్చినది 10 టీఎంసీ నీళ్లు. దానివల్ల పిఏబిఆర్ ద్వారా పంపింగ్ చేసి ఎక్కడికి చేయాలి? చాగల్కి వస్తాయా, యాడికాలోకి వస్తాయా? ఏ దానికి లేదు ఆ నీళ్ళు.
తర్వాత ఈ విధంగా ఆ హెచ్ఎల్సి వాటర్ కూడా అంతే, ఏ దాని మీద వాటర్ మీద మన పోరాటం అనేది లేదు. ఇతను ఎంతసేపు ఉన్నా టోటల్ ఈ మత్తు పదార్థాలు, మారక ద్రవ్యం, ఈ ద్రవ్యాల మీదనే పోయినాడంతా. దగ్గర దగ్గర ఈ బ్రాందీ, ఇది అది ఇది నేను రెండు దాన్ని మొత్తం తీసేస్తానని చెప్పేసి ఈ పొద్దు 56,000 కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు దాని మీద. దాని కానీ 32,000 కోట్లు మాత్రమే వస్తూ ఉందని చెప్తాడు. కానీ ఈ విధంగా ఎంతమంది బీద వాళ్ళు పాపం పనిచేసే వాళ్ళంతా కూడా సర్వనాశనం అయిపోతూ ఉన్నారు. లంగ్స్ దెబ్బతిని అన్నీ. ఇంకా రోడ్లు చూస్తే భయంకరంగా ఉన్నాయి. 1000 కోట్లు బ్యాంకు నుంచి రుణం తీసుకొచ్చి 300 కోట్లు చేసి మిగతా 700 కోట్లను దుర్వినియోగం చేసినాడు. ఎక్కడ ఒక రోడ్డు వేయలేదు, ఏమీ వేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో షర్మిలా మేడం ఇవన్నీ గమనించే ఈరోజు వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకొని వాళ్ళన్న ఏం తప్పు చేసినాడు అనేది తెలుసుకొని, ఈవెన్ ఒక్క రాజధాని లేదు ఇంతవరకు. 3 రాజధానులు అంటాడు, ఆ రాజధాని కట్టింది లేదు, ఏమి చేసింది లేదు. ఇంతవరకు IT కంపెనీలు ఉరువు లేదు. యువత అంతా సర్వనాశనం అయిపోయింది. ఇది చేస్తా అది చేస్తా అని చెప్పడం తప్ప అందరినీ సర్వనాశనం చేశారు. రైతులను అయితే ఈరోజు వచ్చేసి రైతు భరోసా కేంద్రం కింద ఇస్తున్నా, అది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా అంటాడు. ఏమి ఇచ్చేది? 6,000 మోడీ ఇచ్చేది కిసాన్ ఇస్తాడు, ఇంకా ఈయన ఇచ్చేది 7,500, అంతకంటే 13,500. రైతు అంటే ఎవరు? దేశానికి వెన్నెముక అంటాడు. అటువంటి వాళ్ళను పూర్తిగా అప్రమత్తం చేసి వాళ్ళు వదిలేసినాడు. ఇవన్నీ వదిలేసినాడు కాబట్టి షర్మిలా మేడం నాయకత్వం వహించి ప్రత్యేక హోదాను ఎందుకు ప్రత్యేక హోదా వస్తే కనీసము ఈ చంద్రబాబు అన్న ఏమన్నా చేస్తాడనుకుంటే ప్రతి సంవత్సరం 20 కోట్లు ఇవ్వాలి, 20,000 కోట్లు ఇవ్వాలి బిల్డింగ్లకు, ఒక పైసా ఇవ్వలేదు. ఇంతవరకు ఏమీ చేయలేదు ఆయన. కనీసం ఎన్ని ఏళ్ళు ఉక్కు కోసం మన పరిస్థితి దాన్ని స్థాపించుకుంటే ఉక్కు కూడా పోయే పరిస్థితి వచ్చింది, ఉక్కు పరిశ్రమ కూడా వైదొలిగే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పురపాలక సంఘం చైర్పర్సన్ గోపవరం వెంకటరమణ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఆత్మకూరు మండలం నాగులపాడు గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో చైర్పర్సన్తో వైస్ చైర్మన్ సర్దార్, మరో నలుగురు కౌన్సిలర్లు కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే అనేక మంది నేడు తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్నారని, అలాంటి వారిని మనసారా ఆహ్వానిస్తున్నామని తెలిపారు. వైస్ చైర్మన్ గోపాలం వెంకటరమణ మాట్లాడుతూ ఆత్మకూరు అభివృద్ధి జరగాలంటే ఆనందంతోనే సాధ్యమని, తామంతా ఆనం వెంటే నడుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రజాసేవలో ఉండి ప్రజాప్రతినిధులుగా ఎంపిక కాబడి 2 సంవత్సరాల తమ పరిపాలన ఏ విధంగానూ ప్రజలకు మేలు చేయలేకపోయింది. సామాన్య ప్రజలకి మేమెవరం అండగా ఉండలేకపోయాం. నిధుల కొరత, మా అధికారాలు కూడా మాకు లేని పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీలో ఏర్పడింది. మేము మున్సిపల్ చైర్పర్సన్గా, వైస్ చైర్పర్సన్గా, అలాగే కౌన్సిలర్లుగా, కోఆప్షన్ సభ్యులుగా మేము మరొకరిని ఎవరినో బయట వాళ్ళని ఆశ్రయించాల్సిన దుస్థితి ఆ మున్సిపాలిటీలో వచ్చింది. కాబట్టి ఇటువంటి పరిపాలనలో మేము ఇవాళ ఈ రాజకీయ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము మనుగడ సాగించలేం. మేము ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీలో మేము కూడా చేరి మా మనుగడ మేము కాపాడుకుంటూ రాబోయే 2-3 సంవత్సరాలైనా ప్రజలకు మేలు చేయాలా, ప్రజలకు సేవ చేయాలి, దానికి మీతోటి కలుస్తామని చెప్పి స్వయంగా Atmakur municipal chairperson Gopavaram Venkataramanamma, vice chairman Sardar, councillor Ramadevi గారు, సోరా భాస్కర్ రెడ్డి గారు, జి వేణు గారు, కోఆప్షన్ సభ్యులు కొత్తపల్లి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి పార్టీలో న్యాయం జరగలేదు, ఉన్నటువంటి పార్టీలో ప్రజలకి న్యాయం చేయలేకపోతున్నాం, మా మీద పెత్తనాలు ఎక్కువైనాయి, బయట వాళ్ళు వచ్చి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, మా పరిపాలనలో వాళ్ళు ఎక్కువ చొరవ తీసుకుంటున్నారు, మేము మా వార్డుల్లో కానీ మా ప్రాంతాల్లో కానీ ప్రజలకి సేవ చేయలేకపోతున్నాం. కాబట్టి మేము ఇవాళ తెలుగుదేశం పార్టీతో కలిసి మీతోటి నడిచి రేపు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరిన్ని నిధులు మాకు సమకూర్చి ఆత్మకూరు అభివృద్ధిలో మేము కూడా ముందుండి పనిచేసే విధంగా మాకు సహాయం చేయండి అని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ అడిగిన తర్వాత వారందరినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం జరిగింది.
వీళ్ళందరికీ కూడా పూర్తి భద్రత రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, సేవా దృక్పథంలో కానీ తెలుగుదేశం పార్టీ తోడుగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకత్వం వాళ్ళకి అండగా నిలుస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మున్సిపల్ చైర్పర్సన్తో పాటు వెంకటరమణమ్మ గారితో సర్దార్ గారు, రమాదేవి గారు, సురా భాస్కర్ రెడ్డి గారు, జి వేణు గారు, కోఆప్షన్ సభ్యులైన కొత్తపల్లి రమేష్ గారిని మనం మనస్ఫూర్తిగా వాళ్ళని స్వాగతం పలుకుతున్నాం. తెలుగుదేశం పార్టీలో వాళ్ళని సభ్యులుగా చేర్చుకోవడం అనేటువంటిది ఒక శుభ పరిణామం తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలోని తెలియజేస్తా ఉన్నాను.
హైదరాబాద్లో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Narasaraopet MLA doctor Gopireddy Srinivasa Reddy, Narasaraopet parliament MP అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి గ్రామాల్లో ఎంతో అభివృద్ధి చేశారన్నారు. వాలంటీర్ వ్యవస్థ కూడా ఎక్కడా లేని విధంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోర్టు సభ్యులు కాకుండా స్టేజీ మీద ఎవరు కూడా ఉండొద్దు, ఎందుకంటే క్లమ్స్ అయిపోతుంది, మన సభ గందరగోళంగా జరగకుండా ఉంటుంది.
సండే అయినప్పటికీ కూడా ఈరోజు జగనన్న మద్దతుగా, మీ శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి అనే మద్దతుగా, మాకు మద్దతుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మే 13న 2024 మనకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏంటంటే, ఈ ఎన్నిక ఒక చారిత్రాత్మక ఎన్నిక. ఎందుకు చెప్తున్నాను అంటే చారిత్రాత్మక ఎన్నికని, ఈ ఎన్నికలో మనం పెద్ద మెజారిటీతో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు గెలిస్తే, గెలుస్తుంది కూడా, గెలిస్తే కాదు గెలుస్తుంది. 40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీని శాశ్వతంగా మూసే అవకాశం ఈరోజు మనకు ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకు అంటే ఆ పార్టీ అధ్యక్షుడు ఇప్పటికి 75, ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. ఈసారి మనం కానీ బలంగా కొట్టామంటే వచ్చే ఎన్నికకి కనీసం తిరగలేని పరిస్థితి, ఆ పార్టీని మోసే పరిస్థితి ఆయన కొడుకు పుత్రరత్నం పప్పుకి అసలు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీని తీసుకువెళ్ళి బీజేపీలోనూ ఇంకో పార్టీలో కలిపే దుస్థితి వస్తుంది. కాబట్టి ఈ చారిత్రాత్మక ఎన్నికల్లో మీ అందరూ కూడా భాగస్వాములు అవ్వాల్సిన పరిస్థితి ఉందని చెప్పి అందరూ కూడా తెలియజేస్తారు. పథకాల గురించి నేను ఎలాగో చెప్పాల్సిన అవసరం లేదు, మా అందరికన్నా మీకే పథకాలు ఎక్కువ తెలుసు. నర్సరావుపేట పార్లమెంట్ అభివృద్ధి గురించి సీనన్న ఎలాగో చెప్పాడు. ఇక్కడ మీ అందరికీ కూడా ఒకటి చెప్తా ఉన్నా, వాళ్ళు వింటారు, మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 4 రోజులు 5 రోజులు ఏముంది సీనన్న గెలుస్తాడు, నర్సరావుపేట ఎలాగో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటని ఇలా కాకుండా ప్రతి ఓటు కూడా మీరు ఎంత మెజారిటీ పెంచితే అంత ఇదిగా కూడా మనకి బలం చేకూరుతుందని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 3-4 రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా మీరు మీ టైంని వెచ్చించి ఆ రోజు మీ గ్రామాల్లోనూ మీ ప్రాంతాల నగరంలోనూ వచ్చి మీరే కాకుండా మీ స్నేహితులకి కూడా అందరికీ చెప్పి ఒక మంచి మెజార్టీ మీ శాసనసభ్యుల్ని ఎంపీగా నాకు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు నిన్న
మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఈ 5 సంవత్సరాలు ఒక మంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ఈ వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదు. మహాత్మా గాంధీ గారు కలగన్నారు, కానీ ఆ తర్వాత ఈ దేశంలో ఎక్కడా లేని మంచి వ్యవస్థ తీసుకొచ్చి గ్రామాల్లో ఈరోజు 11 మంది ఉద్యోగస్తులు నియమించి ప్రతి సచివాలయం కూడా అద్భుతమైన సేవలు అందించే కార్యక్రమం చేశారు. ఈరోజు సచివాలయ వ్యవస్థ కాదు, వాలంటీర్ వ్యవస్థ అద్భుతంగా ఈరోజు పనిచేస్తూ ఉంది. వాలంటీర్లు మనం చూసాం, ఒక్క నెల పెన్షన్ ఇవ్వకపోతే మొన్న ఈ రాష్ట్రం అంతా ఎంతమంది ఇబ్బంది పడ్డారో ఒక్కరోజు మార్చి ఏప్రిల్ 1 కల్లా మనందరికీ అర్థమైంది 3 రోజులు. కాబట్టి ఈ రెండు వ్యవస్థలు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలానే ఈరోజు ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్స్ అద్భుతంగా ఈరోజు ప్రతి గ్రామానికి కూడా తీసుకురావడం. వీటి వల్ల ఏ లాభం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు పేదలకి ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం. ఈరోజు హాస్పిటల్కి వచ్చి మరి మందులు కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఉచితంగా పరీక్షలు చేసే కార్యక్రమం, ఉచితంగా ఈరోజు మందులు ఇచ్చే కార్యక్రమం అద్భుతంగా జరుగుతూ ఉంది. పేదవాళ్ళు ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. ఆరోగ్యం, అలానే రైతు భరోసా కేంద్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈరోజు బ్రహ్మాండంగా రైతులకి అన్ని రకాలుగా ఈరోజు మరి ఆదరించే కార్యక్రమం చేస్తుంది ఈ ప్రభుత్వం. అట్లానే ఇంకొక అద్భుతమైన విషయం, నాడు నేడు పాఠశాల. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ఒక్క పాఠశాల కూడా బాగు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 16,000 కోట్లు ఖర్చు పెట్టి దాదాపు 35,000 పాఠశాలని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి లేదని చెప్తా ఉన్నారు. ఎంత దీర్ఘకాలికంగా ఈరోజు ప్రణాళికలు వేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఈ రోజు దాని ఫలితాలు ఈరోజు తెలియకపోవచ్చు, కానీ మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివించుకున్నారు.
పేద పిల్లలు ఈరోజు ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటున్నారు. అద్భుతంగా పాఠశాలలో అన్ని వసతులు కల్పించారు. నాకు తెలుసు, స్వయంగా నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఒక గ్రామానికి వెళ్ళాను.
నరసరావుపేటలో స్థానిక పట్టాభిరామస్వామి కళ్యాణ మండపంలో టీడీపీ ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నరసరావుపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్, నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవిందబాబు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సయ్యద్ జలానీ, రాష్ట్ర గోల్డ్ పర్సెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కపలవాయి విజయ్ కుమార్, తెలుగుదేశం సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఆర్యవైశ్యులు పిలుపు అరవిందబాబు గెలుపు అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీగా పాల్గొన్నారు. సమాజంలో కుల వివక్షత, ఆర్థిక అసమానతలు సమూలంగా రూపుమాపేందుకు విద్య ఒకటే మార్గమని ఆనాడు అంబేద్కర్ తెలియజేశారని, వారి మార్గం అనుసరణీయమని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. జిల్లా కలెక్టరేట్లోని వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి మహోత్సవాల సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో అందరూ సమానమేనని, తక్కువ ఎక్కువ అని కాకుండా అందరికీ అన్ని హక్కులు కల్పించడం జరిగిందని, కుల నిర్మూలనకు ఆయన కృషి చేశారని అన్నారు.
Country will progress more and more. I also feel that ఈ సోషల్ డిఫరెన్సెస్ ఏమేమి ఉన్నాయి, ఇది ఖచ్చితంగా తగ్గుతాయి. ఫర్దర్గా సోషల్ ఈక్వాలిటీ ఉంటుంది. And the poorest of the poor communities, only by the means of education they will develop, and they will also have those financial resources in this practical world. So with this, I am very, very thankful to Social Welfare Department for organizing this program and all those people who have participated. Thank you very much. తప్ప జరుగుతున్నాయి, ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి. So BR Ambedkar sir has raised those issues. Asked about it. Suppose ఒక కంట్రీలో డిస్క్రిమినేషన్ జరుగుతుంది, ఒక వర్గంతో డిస్క్రిమినేషన్ జరుగుతుంది. Basically BR Ambedkar sir has raised those very, very important issue. So basically ఇప్పుడు కూడా చూస్తే, సపోజ్ ఇప్పుడు 100 సంవత్సరం అయిపోయినాయి, 100 సంవత్సరం తర్వాత కూడా బేసిక్లీ రకరకాల ఇష్యూస్ స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతాయి. So and still I feel that social justice, social inequalities, social injustice కూడా చాలా ఉన్నాయి మన సొసైటీలో. సో డెఫినెట్గా సపోజ్ బిఆర్ అంబేద్కర్ సార్ లేకపోతే సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మన సపోజ్ సొసైటీ చూస్తే 3,000, 4,000 suppose written ఈ డిస్క్రిమినేషన్ కరెక్ట్ కాదు, వై మైనారిటీతో ఆ డిస్క్రిమినేషన్ జరుగుతుంది, why drinking water sources సెపరేట్గా ఉన్నాయి, why education సెపరేట్గానే ఇవ్వాలి, వై వాళ్ళు చదవకూడదు, ఎవరు చెప్పారు? ఆల్మోస్ట్ 3,000, 4,000 years society ఎందుకు చెప్పలేదు? బేసిక్లీ ఈ సోషల్ ఈవిల్ గురించి ఎవరు మాట్లాడరు. సోషల్ ఇన్ఈక్వాలిటీ గురించి మాట్లాడడం జరిగింది. సోషల్ ఇన్ఈక్వాలిటీ కాన్స్టిట్యూషన్లో కూడా రాయడం జరిగింది. ఆ సోషల్ ఈక్వాలిటీ ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి కూడా కాన్స్టిట్యూషన్లో రాయడం జరిగింది, అంటే రిటర్న్గా రాయడం జరిగింది. So that was the biggest contribution by which మన కంట్రీలో మైనారిటీస్, పూరర్ కమ్యూనిటీస్కి ఒక వాయిస్ ఉంది. వాళ్ళ బలహీన వర్గంకి ఎవరు బలం ఇస్తారు, then the power comes. That is what basically B.R. Ambedkar sir has done. Now ఈ రోజు కూడా చూస్తే చాలా రకరకాల ఛాలెంజెస్ ఉన్నాయి. జనరల్గా చిన్న
పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు ఆహార పానీయాలను అప్పలస్వామి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పుట్టినరోజు అందరూ జరుపుకుంటారు, కానీ కొంతమందికి మంచి మనసు ఉంటుంది. అలా స్వామి పుట్టినరోజు వేడుకను స్వచ్ఛంద సేవా సంస్థలు జరుపుకున్నారు. ఈ పుట్టినరోజున నిరుపేదల మధ్య జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు.
ఎదురుగుండా వెళ్తే యాక్సిడెంట్లు వేస్తారు. ఆ పక్కన
సేమియా చేసామండి.
ఇట్రా ఇట్రా ఇట్రా, అందరి దగ్గరికి వెళ్ళాలి. రా పక్కకి.
అలా చేయించి
ఉన్నారు
సేమియా చేసుకోవాలని మన ప్రేమలే నిరాశ్రయ చీపురు మీరేయండి.
లైన్కి వెళ్ళిపో, అలాగా అలా లైన్కి వెళ్ళిపో. వెళ్ళి ఎదురుగుండా వెళ్ళి, ఎదురుగుండా వెళ్తే యాక్సిడెంట్లు వేస్తారు. ఆ పక్కన.
ఏవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.